విజయవాడలోని సిద్ధార్థ కళాశాల ఆడిటోరియంలో జరుగుతున్న అమరావతి బాలోత్సవం కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పిల్లలు కేవలం చదువుకే పరిమితం కాకుండా వారిలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేసేలా ప్రతి జిల్లాలోనూ బాలోత్సవాలు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబుకు విన్నవిస్తానని మంత్రి దుర్గేష్ వెల్లడించారు.
నిజమైన పండుగ వాతావరణంలో అమరావతి 8వ బాలోత్సవం కార్యక్రమం అద్భుతంగా సాగుతుంది. ఈ కార్యక్రమ నిర్వాహకుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇవాళ కేవలం చదువుకు మాత్రమే పరిమితం కాకుండా పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీయాలి, తద్వారా వాళ్ళని సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం వైపు పయనింపజేయాలనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. టీచర్లని, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా నేను కోరేది ఒకటే, మీరందరూ కలిసి పిల్లల్ని సమగ్రంగా అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి ప్రాతిపదికను తయారు చేయండి. లోకేష్ గారు ఇస్తున్నటువంటి ఈ మెగా పేరెంట్ టీచర్ అసోసియేషన్ మీటింగులు మాత్రమే కాకుండా తల్లికి వందనంతో చేసే కార్యక్రమం, మాక్ అసెంబ్లీ, ఇలాంటి అనేక అంశాల ద్వారా పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావాలని చేసే ప్రయత్నం, దానికి నాందిగా, దానికి వేదికగా ఈ బాలోత్సవం ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాలో కూడా మాక్ అసెంబ్లీలు నిర్వహించుకునే విధంగా, అదేవిధంగా బాలోత్సవం కూడా ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసుకునే విధంగా ఒక కార్యాచరణకి నేను ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాను. వారి అనుమతితోటి రాబోయే రోజుల్లో దీన్ని మరింత విస్తృతంగా, మరింత పెద్ద వేదికగా తయారు చేద్దామనేటువంటి మాటని మనవి చేస్తున్నాను.